హాయ్ అండి, welcome back to my channel. ఇవి వచ్చేసి చూస్తూనే తెలిసిపోతుంది కదండి, చిన్న చిన్న పెయింట్స్ అన్నమాట. ఇంట్లోకి ఆయిల్ పెయింట్ కావాలని చెప్పి వచ్చున్నాము. ఇది వచ్చేసి చిన్న బాటిల్ వచ్చేసి మనకి వన్ అండ్ హాఫ్ కేజీ నుంచి స్టార్ట్ అవుతుందండి. అంటే మన ఇండియన్ కరెన్సీలో ఫోర్ హండ్రెడ్ రూపీస్ పడుతుంది చిన్న బాటిల్ అండి. ఇవి వచ్చేసి మనకి పెద్ద వచ్చేసి ఇరవై మూడు దినాల వరకు ఉన్నాయండి. లాస్ట్ అంటే ఆరు వేల మూడు వరకు ఆరు వేల మూడు వందలు మన ఇండియన్ రూపీస్ పెద్ద డబ్బా అయితే. ఇవన్నీ మీడియం అన్నమాట. మేము జస్ట్ అడిగాము వాళ్ళని, ఇన్ కేస్ మనకి ఏ కాంబినేషన్ కావాలంటే అది చూసుకోవచ్చు. ఒకవేళ మనకి సేమ్ కాంబినేషన్ లేదంటే వాళ్ళ దగ్గర కంప్యూటర్ కూడా ఉందండి, మిషన్ ఉంది, దానికి అటాచ్ చేసి దాంట్లో వాళ్ళకి మనకి కావాల్సిన కాంబినేషన్ని పెట్టి మిక్స్ కలర్ వాళ్ళకు స్కాన్ చేస్తారంటే అది మిక్స్ చేసి ఇచ్చేస్తుంది అనమాట. మీరు చూడొచ్చు, అది ఇదేనండి అది మిషను. అక్కడ కంప్యూటర్కి అటాచ్ చేస్తున్నారు కదా, అందులో పెట్టి వాళ్ళు చేసి పెట్టారంటే మిక్స్ చేసేసి నీట్గా అక్కడ కింద ఉంది కదా, దాంట్లో మనకి మిక్స్ అయిపోయి వచ్చేస్తుందండి. ఇదే అనమాట వాళ్ళు పెయింటింగ్ చేసేది. మనకి దీంట్లో స్ప్రే చేసే మిషన్ కూడా ఉంది, మనకు కావాలంటే స్ప్రే బాటిల్ కూడా చేసిస్తారు. ఒకవేళ మీకు ఏదైనా ఇన్ఫర్మేషన్ పనికొస్తుందని చెప్పి ఈ చిన్న వీడియో చేస్తానండి. ఎందుకంటే నేను కూడా మిక్స్ చేసేది అయితే చూడలేదు ఇంతవరకు, అందుకోసమే మీకు చూపిద్దామని చేస్తున్నాను. కావాలంటే ఇలా తీసుకోవచ్చండి. మనకి ఇండియాలో మనకి నెర్లాక్స్ అంటే ఏషియన్ పెయింట్స్ ఇలా ఉంటాయి కదా, వీళ్ళకి వచ్చేసి కేపీసీ కంపెనీ అండి, ఇదే వాళ్ళ బ్రాండ్ అనమాట. ఇక్కడ ఇక్కడ చూడొచ్చు మనకి రకరకాల ఉన్నాయండి, మనకు కావాల్సింది చూసుకొని తీసుకోవచ్చు. చిన్న బాటిల్ నుంచి కూడా ఉన్నాయి, పెద్ద పెద్దవి అనమాట. మేము వచ్చేసి jotun షాప్కి వచ్చాము. మీకు ఎక్కడైనా సరే దొరుకుతాయండి. నచ్చితే ఒకసారి ట్రై చేయండి. వీళ్ళ దగ్గర మంచి క్వాలిటీ ఉన్నాయన్నమాట, గ్యారంటీ కూడా ఉంది. నచ్చితే వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. Thank you for watching. Bye అండి.